ఈ రోజున జిల్లా ఆఫీస్ కి రాకపోతే మీరు నాయకులు కాదు జిల్లా ఆఫీస్ లో మేము గిచ్చిన గిల్లినా తిట్టినా పడి ఉండాలి మీరు లేదంటే మీకు పదవులు రావు మీ వెనకాల ఉండే వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు లేవని బాగా క్లియర్ గా అందరు కళ్ళకు కనిపించేటట్టు జిల్లా మొత్తం కూడా భయపడే విధంగా చేశారు ఇది చాలా తప్పు ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి మా వెనకాల చాలా మంది మహిళలు చాలా మంది నాయకులు తిరుగుతా ఉన్నారు వాళ్ళందరూ కష్టపడ్డారు ఆ కష్టాన్ని ఎవరు దోచుకున్నారు పార్టీని నమ్మి ఈ రోజున ఎంతో మంది జనసేన పిల్లలు కూడా వాళ్ళ కుటుంబాలని బిడ్డలను వదిలేసి మెండకాలు జరుగుతుంటే వాళ్ళకి న్యాయం జరగకుండా ఈ రోజున మీరు వచ్చి వచ్చిన వాళ్ళకి మీకు చప్పట్లు కొట్టే వాళ్ళకి మీ కాళ్ళకి అడుగులు మడుగులు వస్తే వాళ్ళకి పదవులు ఇస్తే కష్టపడిన ఎక్కడ వస్తుంది నమ్మకం ఎక్కడ వస్తుంది జనసేన పార్టీ జిల్లాలో ఎలా బలోపేతం అయిద్ది ఇంకా రావాలనుకున్న వాళ్ళు కూడా భయపడుతున్నారు ముందు నుంచి ఉండే వాళ్ళకే లేదు పోరాటాలు చేసి నిజంగా నిజాయితీగా నిలబడి మాట్లాడే వాళ్ళకి ఈ రోజున అక్కడ న్యాయం జరగట్లేదు మేము వస్తే మాకేం జరిగిందని భయపడి నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ విచ్చన్నమా పార్టీ నాశనం అవుతుంటే చూడలేక ఈ రోజున కడుపు మండి మేము ఎన్నో కోల్పోయాము మా జీవితాలతో సహా అయినా కానీ పార్టీని పట్టుకొని బయట పార్టీలకు వెళ్ళలేము ఇక్కడ సాగను లేము అట్లని చెప్పి వీళ్ళ దగ్గర చెప్పు చేతల్లో మేము లేము నిజంగా ఈ మీడియా ముందుకు వచ్చి మాట్లాడడానికి కారణం ఏంటంటే మా వెనక ఉన్న వాళ్ళు మామల్ని మమ్మల్ని నమ్ముకొని బతుకుతున్న చాలా మంది జన సైనికుల బాధని ఈ రోజున మేము బయట పెట్టకపోతే అక్కడ మెయిన్ సెంట్రల్ ఆఫీస్ దాకా వెళ్ళదు ఇలానే బాధపడతా ఉంటారు పార్టీ నాశనం అయిపోద్ది ఆ నాశనం అవుతుంటే మేము తట్టుకోలేం కాబట్టి మా ఆశీ సిద్ధాంతాల కోసం బతుకుతున్నా కొంతమంది నాయకులు అయినా సరే ఈ రోజున నిలబడి వాళ్ళ కోసం మాట్లాడాలనుకున్నా మాట్లాడుతున్నాం దయచేసి నెల్లూరు జిల్లాల పెద్దలని చెప్పుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంకనైనా మారి పార్టీకి కష్టపడే వాళ్ళకి న్యాయం చేయాలి కొత్తగా వచ్చిన వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు ఇవ్వటం వల్ల వాళ్ళ దగ్గర మీరు మెప్పులు బంధుతారేమో కానీ పార్టీకి ఆయన సిద్ధాంతాలకు న్యాయం చేసిన అయితే అవ్వరని చెప్పి తెలియజేసుకుంటున్నాను అలానే మేము జిల్లా ఆఫీస్కి వెళ్ళకపోవటానికి కారణం కూడా మేము మా ఆ అజయ్ కుమార్ గారు మా గురువు గారు అని చెప్పుకునేదాన్ని నేను అలాంటి ఆయనకి చాలా గౌరవం కూడా ఇస్తాను ఇప్పుడు కూడా ఇస్తున్నాను ఆయనకి నేను చెప్పడం జరిగింది ఆయనకి క్లియర్ గా చెప్పాను ఏమనంటే మహిళలని పద్నాలుగు పద్నాలుగు రెండు వేల పద్నాలుగు పనిచేసిన మమ్మల్ని పవన్ కళ్యాణ్ గారి పార్టీ పదవులు ఇచ్చి మమ్మల్ని ఎంతో గౌరవంగా ఆయన మమ్మల్ని ఎంతో ప్రేమగా చెల్లిగా చూస్తున్న ఆయన అంత గౌరవిస్తే జిల్లాలో ఉన్న వీళ్ళు మీ వెనకాల ఉన్న ఒక వర్గం తప్ప తాగి బూతులు తిడితే ఎవరితో పోయి చెప్పుకోవాలి మేము మీడియాలో పెట్టి మేము తిట్టమంటారా వాళ్ళలాగా మేము అలాంటి సంస్కారాన్ని మా అధ్యక్షులు గారు మాకు నేర్పించలేదు కాబట్టి మీతో చెప్పుకున్నాం అయితే ఒకటే సంవత్సరం అయింది మమ్మల్ని వైసీపీ వాళ్ళు ఎగతాలు చేస్తున్నారు ఎవరి దగ్గర అయితే మేము తలెత్తుకొని తిరగలం వైసీపీ వాళ్ళు ఎగతాల్ చేస్తున్నారు ఏమని అంటే మీ పార్టీలో వాళ్ళు మిమ్మల్ని తిడితే మీరు సమాధానం చెప్పలేకపోతున్నారు వాళ్ళని ఎదుర్కోలేకపోతున్నారు ఇంకా అలాంటిది బయట వాళ్ళు తిడితే ఏముంది అన్నట్టు రేపు వాళ్ళు అంటారు వీళ్ళు తిట్టారని వాళ్ళు కూడా అంటారు మమ్మల్ని మేము ఎవరితో చెప్పుకోవాలి ఇళ్లలో తలెత్తుకోలే బతకలేకపోతున్నాం బిడ్డల దగ్గర ఇళ్లలో వాళ్ళ దగ్గర ఇన్ని సంవత్సరాలు మేము పార్టీకి పనిచేసినందుకు మీరు ఇచ్చే సన్మానం ఇదా మా నాయకుడేమో శ్రీకృష్ణ భగవాను లాగా ఆయన అక్కడి నుంచి మాకు ఎంతో గౌరవాన్ని ఇస్తాడు ఈ రోజు కూడా మమ్మల్ని నెత్తును పెట్టుకుంటాడు వేరే అంటే ఆ గౌరవం అసలు మాకు లేదు కనీసం మచ్చుకైనా కానీ మీరు పట్టించుకోవట్లేదు జిల్లాలో మీరు చూస్తే మా పక్క నుండి మా బాధల అవమానాలు మీరు భరిస్తే మీకు అర్థమైంది దయచేసి ఇప్పటికైనా కానీ మొత్తం నాయకులందరూ కూడా ఒకసారి ఈ విషయంలో నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తున్నాను జై హింద్ జై జన్ రెండు వేల పద్నాలుగు పార్టీ పెట్టినప్పటి నుంచి జనసేన సిద్ధాంతాలను ఆశయాలను పుణిపుచ్చుకో ఉన్న నాయకులు ఈ రోజున ఈ స్టేజ్ మీద ఉన్నారు దానికి ఇన్ని రోజులు పట్టింది నాకు నిజంగా చూడాలంటే ఎందుకంటే పుట్టగొడుకులగా నిన్న కాక మొన్న వచ్చిన వాళ్ళు కూడా వచ్చి మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు మా గురించి తప్పుగా ఎలా మాట్లాడతారు అలా నాకు అర్థం కావట్లేదు వాళ్ళని ఎవరు ప్రేరేపించి మీడియా మీటింగ్లు పెట్టించి ఇలా మా గురించి తక్కువ చేసి మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు జనసేన ప్రభుత్వం స్థాపించని నుంచి కళ్యాణ్ గారు మేము చేసిన పనులకి మేము చేసిన పోరాటాలకి మెచ్చి ఆయన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ల ముందు మాకు పదవులు ఇచ్చున్నారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ల ముందు ఆయన పదవులు ఇచ్చున్నారు ఆయన చేతుల మీదుగా మాకు ఇచ్చినారు అషియాలు ఎవరో అనరాష్ట్రాల ఎవరో అందరికీ తెలుసు